వాటర్ తీసుకొచ్చి కొట్టడం ద్వారా కొంత కంట్రోల్ చేయగలిగినాం. ఈ విషయాన్ని ఖచ్చితంగా ఇప్పుడే కలెక్టర్ గారికి ఫోన్లో మాట్లాడడం జరిగింది. ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్ళి ఈ కాటన్ మిల్లు యజమానునికి చెప్తా ఉన్నా, సరే ఇటువంటి దురదృష్టకరమైన సంఘటన జరిగింది కానీ ధైర్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించిన ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ కానివ్వండి, లేదంటే ఇంకోటి కానివ్వండి, ఎందుకు ఇట్లా జరిగింది అనేటువంటి విషయాన్ని డిపార్ట్మెంట్ అంతా చర్చించి వీరికి అన్ని రకాలుగా ప్రభుత్వం ద్వారా ఏ అంశంలో వీళ్ళకి సహకారం జరుగుతుందో ఆ అంశాన్ని పూర్తి స్థాయిలో సహకారం అందించేందుకు కృషి చేస్తానని తెలియజేసుకుంటూ, దురదృష్టం ఇంత పెద్ద ఎత్తున నష్టం జరగడం, ఇప్పుడిప్పుడే ఈ ప్రాంతం అంతా కూడా ఇండస్ట్రియల్ హబ్గా ఏర్పాటు చేసి ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ చేద్దామన్నటువంటి తరుణంలో ఈ విధంగా ఇబ్బంది జరగడం కొంత బాధాకరమైన విషయంగా తెలియజేస్తూ, ప్రభుత్వ పరంగా ఖచ్చితంగా ఎలాంటి సహకారమైన ఇప్పుడే కలెక్టర్ గారితో మాట్లాడి చెప్పడం జరిగింది. దీన్ని పైకి పంపించి ప్రభుత్వ పరంగా పూర్తి స్థాయిలో ఆదుకుంటామని తెలియజేస్తాం.